ఇదే ఇది
Oppo OnePlus
యాదరా నేను గ్లాస్
ఈ ఫోన్ ఆర్ఎండే తెచ్చేది.
నాదే. నేను సెకండ్ హ్యాండ్లో తీసాను మొబైల్. ఆరుతుండే పాపం.
Mushtur వారి బుల్స్, ముష్టూరు గంగాధర హాయ్. తిన్నా, పొద్దున్న టిఫిన్ చేసా గంగాధర్.
నడవలయ్య స్వామి ఆశీస్సులతో బార్డర్ లైన్ గమనించుకోవాలి. బండ టచ్ అయితే కనెక్షన్ కట్టు, జనరేటర్. ఎంతమంది ఉన్నారు? మీరు పక్కన పోవాలా? 7 మంది తప్ప అవుతారు, అందరూ బయటికి వెళ్ళిపోవాలా? అమ్మా 7 మంది కూర్చున్నారు. కమిటీ వాళ్ళు చెప్పండి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. చూడప్ప సిద్ధప్ప, నాకు కొంచెం తిక్కుంది, దానికి లెక్కుంది, నేను సింహంలో ఉంటాను. అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకుంటా. మిగతా సేమ్ టు సేమ్ నేను ఆపకంలో వల్ల. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. యాపకుత్తారు స్వామి. దానికి కురుకురుకాయ ఉంది, దీనికి కురుకురుకాయ ఉంది.
భాస్కర్.
కేక బాగా రసం ఉంది. ఇవేమో చావాలండి. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకుని మూడో స్థానంలో కొనసాగుతున్న తిప్పేస్వామి గారు కోనసాగరం వారి జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గాలి సీనప్ప గారు పెద్ద కుట్లు వారు బయలుదేరి రావాలా? చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకో బాబు. బార్డర్ లైన్ బండ టచ్ అయితే కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు. సాల్ట్కి వచ్చిందే నాలుగేట్లయితే వాళ్ళ నాయకు వస్తారు చూడండి రెండేళ్ళు పోగొట్టు అయిపోయింది.
ఎంతమంది? 7 మంది. నలుగురు డ్రైవర్లు, నలుగురు డ్రైవర్లు.
వేట మొదలైంది, రసం పడింది. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మూడో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. AK BULLS ఆకుల మంగయ్య గారు, సన్నా రవి గారు, గుడికల్లు గ్రామం, ఎమ్మిగనూరు మండలం. ఆహా, కరెంట్ వచ్చింది, కరెంటు మూడు ఫేసులకు వచ్చింది, ఊపొచ్చింది, ఊపేస్తానంటున్నాయి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంతో సమానంగా ఉన్నాయి. బాబు లైన్ బయట పోసుకో, లోపల పక్క బయట అటు లోపల పోసుకో నీళ్ళు. కేక మళ్ళీ దాని పెట్టారు అప్పుడే. కేక ఆహా తిరగబడింది బొమ్మ అప్పుడే. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏకేపుల్ సాకుల మంగయ్య గారు, గుడికల్లు వారి జత. ఐలా లోకల ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
AK BULLS ఆకుల మంగయ్య గారు గుడికల్లు వారి జత పోటీలో ఉన్నాయి. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలే, మాడిపోతా. ఆహా, లోకమడల శరీరబల్ల పాయసం పగగరల ఈ శరీరబల్ల పాటి పెట్టుంటారు. చుక్క ముక్క బల్లారి చుక్క. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. AK BULLS ఆకుల మంగయ్య గారు గుడికల్లు వారి జత పోటీలో ఉన్నాయి. గాలి సీనప్ప గారు పెద్ద కౌకుట్ల వారి జత బయలుదేరి రావాలా? ఆరో జత వారు పిఎల్కే బుల్స్ పూజారి బందయ్య గారు పులికి వారి జత రెడీగా ఉండాలా? 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. AK BULLS ఆకుల మంగయ్య గారు గుడికల్లు గ్రామం ఎమ్మిగనూరు మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గాలి సీనప్ప గారు పెద్ద కౌకుట్ల వారి జత బయలుదేరి రావాలా? 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏకే బుల్స్ ఆకుల మంగయ్య గారు గుడికల్లు వారి జత పోటీలో ఉన్నాయి. గాలి సీనప్ప గారు పెద్ద కౌకుట్ల వారు రావాలి. కార్యకర్తలా ఆహా, యాపక పోతావు.
కటింగ్ ఉందా?
అబ్బా, మరో దెబ్బ సన్నగా మంచిది. సమయం 5 నిమిషాలు. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. AK BULLS ఆకుల మంగయ్య గారు గుడికల్లు వారి జత పోటీలో ఉన్నాయి. సమయం లేదు మిత్రమా, శరణమా రణమా ఉడుకుతాంది, కుత్త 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 అంటాంది. 4 నిమిషాలు. మసాలా గమగమ అంటాంది పో. అబ్బా, 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 20 సెకండ్లు మాత్రమే మూడవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. 3 నిమిషాల సమయం. గాలి సీనప్ప గారు పెద్ద కౌకుట్ల వారి జత రావాలా? అది కొండగొట్టల దెబ్బ.
సమయము 2 నిమిషాలు. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 15 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 94 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. కార్యకర్తలను ఏం లేదు, మీరు కూడా దయచేసి కార్యకర్తలు అయ్యా ఎద్దుల వాళ్ళు గుర్తుంచుకోండి, ఒక్కరు చేశారని చెప్పి అందరూ అట్టే చేస్తే ఎవరు గడ్డి తిరిగి కట్టింటారు లేటుగా. 5 నిమిషాలు టైం ఉంది కానీ ముందుగా వచ్చి కట్టండి దయచేసి ఎద్దుల వాళ్ళు. సమయము ఒక్క నిమిషం ఉన్నది.
యాడలే యాడా ఆడ ఆడ ముందు ట్యాంక్ తానా
అమరు అబ్బా ఎమ్మిగనూరు ఆ పక్కకే ఉందంటారు. 30 సెకండ్లు. 20, 10.
కదా లైవ్ ఇస్తున్నాడు కదా.
సమయం పూర్తయింది.
పట్ట చూడలేడా పట్ట ఛత్రి ఛత్రి గ్రీన్ కలర్ ఛత్రి అన్న. పచ్చ కలర్ చదువు పడకలేదా ఈడ?
పచ్చ కలర్ అది, పచ్చ కలర్ది.
పాస్ కలర్ ఛత్రి లే. ఏ ఆపన ముందర చూడరా, పడుకో చిక్కున చూడరా, ఉండ కదా పడక కూర్చున్నావు కదా. కిందనే మళ్ళీ ఈడ లేదాడా, ఊపట్లేదాడా బట్ట. ఈ మా కుమ్మలాక నా మాట ఇడున్నాను చూడరా. లైవ్ ఇడుచుకొస్తున్నాడు రా రా రాయడా. చూడు మేము మా వీటిలో అంటే మా సెంటర్లో యువత రెండు కనపడతావి.
శ్రీ నడవలయ్య స్వామి ఆశీస్సులతో AK BULLS ఆకుల మంగయ్య గారు, సన్నా రవి గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత లాగిన దూరం 4099 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.
రాలేడా ఇట్లా?
ఆ తదుపరి.